హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి లవ్ రీడింగ్ అండి. ఈరోజు రీడింగ్ అనేది మీ person deep emotion current feelings. అంటే ఇప్పుడు మీరు చూసినా పట్టించుకోని పర్సన్, మీరు మాట్లాడాలనుకున్నా మాట్లాడని పర్సన్, అసలు మీరు వీరి విషయంలో బాధపడుతున్నారు, వాళ్ళు బాధ పెట్టేలాగా ప్రవర్తిస్తున్నారు, ఎందుకు ఇలా చేస్తున్నారు, అసలు వీరి డీప్ ఎమోషన్స్ ఫీలింగ్స్ అన్నది మీ మీద ఎలా ఉన్నాయి, మనసులో ఏం పెట్టుకున్నారు, పైకి ఎందుకు అలా ప్రవర్తిస్తున్నారు, నిజంగా మీ మీద కోపం ఉందా, ద్వేషం పెంచుకుంటున్నారా, అసలు మీరంటే ఇంట్రెస్ట్ లేదా, లేదంటే మాట్లాడకపోవడానికి కారణాలు ఒకటి ఉందా, లేదంటే అసలు మిమ్మల్ని దూరం పెట్టడానికి, మిమ్మల్ని పట్టించుకోకపోవడానికి ఇంకేమైనా కారణాలు ఉన్నాయా, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్ అయితే చేద్దామండి. సపోజ్ మీరు వీరు ఎదురుపడతారు, చూసి చూడనట్టు వెళ్ళిపోయారా, అసలు వీరి మనసులో ఏమనుకుంటున్నారు, మీరు మాట్లాడాలని అయితే చూశారు, వేరే ఫోన్ నెంబర్ నుండి కానీ మెసేజ్ కానీ కాల్ కానీ చేశారు, అయినా బ్లాక్ చేశారు, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు, దీనికి Reasons, అలానే మిమ్మల్ని ఎందుకు ఇలా ఇగ్నోర్ చేస్తున్నారు, పట్టించుకోకుండా ఉంటున్నారు, అసలు వీరి మనసులో ఏముంది, నిజంగా మీకు వీరు కావాలని అనుకున్నా సరే ఈ పర్సన్ ఎందుకు మిమ్మల్ని బాధ పెట్టేలాగా ఇలా ప్రవర్తించడానికి కారణాలు ఏంటి, నిజంగా మీ మీద కోపం ఉందా, అసహించుకుంటున్నారా, లేదంటే వేరే వారు ఎవరైనా వీరి లైఫ్లో ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారా, మీ పర్సన్ వేరే వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారా, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్ అయితే చూద్దామండి. ఇలా మిమ్మల్ని పట్టించుకోని పర్సన్, మీకు దూరంగా ఉంటున్న పర్సన్, మిమ్మల్ని దూరం చేసుకోవాలనుకుంటున్న మీ పర్సన్ అసలు కారణాలు ఏంటి, ఇలా ప్రవర్తించడానికి కారణాలు ఏంటి, ఇలా టారో ఎనర్జీస్, అలానే angels numbers energies, cosmic energies, channel messages ద్వారా ఈ ఎనర్జీస్ తోటి రీడింగ్ ఇవ్వటం అయితే జరుగుతుందండి. ముందుగా అసలు ఈ పర్సను మీ విషయంలో ఏ విధంగా కనెక్ట్ అయ్యారో చూద్దాం. ఈ టారో ఎనర్జీస్లోని ఇప్పుడు మిమ్మల్ని పట్టించుకుని మీ పర్సన్ అసలు వీరి ఎనర్జీ ఏంటి, మీ మీద ఉండే ఎమోషన్స్ ఫీలింగ్స్ అన్నది ఈ విధంగా చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి పర్సన్ ఎనర్జీ, కరెంట్ ఎనర్జీ వీరి మీద ఎందుకు ఇలా ప్రవర్తించే వాళ్ళకి ఎనర్జీ ఏంటో చూద్దాం.
Six of Wands, Two of Cups, Two of Swords. ఏమీ లేదండి, మీరంటే ఇష్టమే, యాక్ట్ చేస్తున్నారన్నమాట. నిజం, మీ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం. వీళ్ళు మీరు నలుగురిలో ఉన్నా మీరు ఒక స్పెషల్ పర్సన్లా అనిపిస్తారు. ఎందుకంటే మీకు దూరంగా ఉన్నా సరే మానసికంగా దగ్గర ఉన్నారు, మీ ఆలోచనలకి దగ్గర అవుతున్నారు. కానీ మీరు మాట్లాడినా వాళ్ళు ఎందుకు మాట్లాడలేదంటే వీళ్ళకి ఒక కన్ఫ్యూజన్ అయితే ఉందండి. అంటే ఇప్పుడు మీరు కావాలా వద్దా అన్నది వాళ్ళకే తెలియట్లేదు. స్పైయింగ్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది, ఇష్టం అనేది కనిపిస్తుంది, దూరంగా ఉన్నా సరే అబ్జర్వ్ చేస్తున్నారు. కానీ ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారంటే వాళ్ళ మనసులో ఏదో తెలియని బాధ, దిగులు. ఇక్కడ వచ్చిన ఎనర్జీస్ బట్టి అసలు మీ విషయంలో కరెంట్ ఎనర్జీ అంటే మీరంటే చాలా ఇష్టం. అసలు మీరు వీరికి దగ్గర అవ్వాలనుకున్నా, వీరితో మాట్లాడాలనుకున్నా ఎందుకు పట్టించుకోవట్లేదంటే దానికి కారణం కూడా లేదంటండి. మిమ్మల్ని స్పై చేస్తున్నారు అంటే ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే మిమ్మల్ని టెస్ట్ చేస్తున్నారు. ఒక విధంగా చెప్పాలంటే మిమ్మల్ని టెస్ట్ చేస్తున్నారు. మిమ్మల్ని ఎంత దూరం పెట్టినా వాళ్ళ కోసం మీరు వెయిట్ చేస్తారా, బాధపడుతున్నారా, లేదంటే అలా ప్రవర్తించడం వదిలేసి వెళ్ళిపోతారా, ఇలా మిమ్మల్ని టెస్ట్ చేస్తున్నారనమాట. అంటే మీరేంటో తెలుసుకునేలాగా ఇంకా తెలుసుకోవాలనుకుంటున్నారు. మీకు వీరి మీద ఎంత ప్రేమ ఉందో తెలుసుకోవాలనుకుంటున్నారు, అలానే వీళ్ళకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారో తెలుసుకోవాలనుకుంటున్నారు. నిజంగా మీకు వీరంటే ఇష్టమా, వీరితో ప్రేమ కావాలనుకుంటున్నారా, జీవితం కావాలనుకుంటున్నారా, ఇవన్నీ తెలుసుకోవడానికి మిమ్మల్ని కొన్ని రోజులు సరదాగా ఏడిపించడానికి. కానీ ఇప్పుడు కన్ఫ్యూజన్ అనమాట. ఇప్పుడు వీరు వచ్చి మీరు మాట్లాడాలని అనుకోండి, మాట్లాడాలని అనిపించినా సరే ఇప్పుడు కాదు, ఇంకా తెలుసుకోవాలి, ఇంకా తెలియని తెలుసుకోవాలి. మీ మీద దూరంగా ఉన్నా సరే అబ్జర్వ్ చేస్తున్నారండి, ప్రతిదీ గమనిస్తున్నారు, తెలుసుకున్న స్పైయింగ్ ఎనర్జీ. ఇది అనుమానంతోటో లేదంటే అసలు మీ విషయం ఏం జరుగుతుందో ఆరాల కోసమో కాదు, ఒక ఇష్టం, ఇంట్రెస్ట్, ఎందుకో వీళ్ళు ఏదో తెలుసుకోవాలేదో అనుకుంటున్నారు. అంటే అందరిలాగా మీరు ఏమైనా మోసం చేస్తారా, సొసైటీలో చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయి జీవితాలు, సో మీరు ఇంతలా తాపత్రయపడుతున్నారు, అసలు ఈ పర్సన్లో ఏముంది, మిమ్మల్ని అసలు పట్టించుకోవట్లేదు, బాధ పెడుతున్నారు, మాట్లాడిన మాట్లాడిన పర్సన్కి మీరు ఎందుకు అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, వీరిలో ఏముంది అంటే ఇంకా ఇంకా టెస్ట్ చేయడానికి ఇలా ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయండి. అండ్ ఇంకేం చెప్తున్నారో క్లారిఫికేషన్ అయితే చూద్దాం. Universe please blessing to all. చూసే ఎవరు సరైతే ఉన్నారు మరి ఈ energies clarification. Four of Wands, Four of Cups, Five of Swords energy. ఇదండి మీ పర్సన్కి తలతిక్కు ఉంది. ఓకే, లస్ట్ఫుల్. ఇప్పుడు ఈ పర్సన్కి మీ మీద చిన్న అనుమానం అయితే ఉంది. అనుమానం ఏంటంటే అందరిలాగా మోసం చేయకుండా వేరే ఎవరితోటి కనెక్ట్ అయిపోతారా, ఇలాగా వాళ్ళని ఇప్పుడు వాళ్ళు వచ్చి మాట్లాడి కాంప్రమైజ్ అయ్యారనుకోండి, మీరు ఎక్కడ మారిపోతారని భయం. ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే, క్లారిఫికేషన్ చెప్పాలంటే, వీరు పూర్తిగా మీ జీవితంలో ఉండాలని అయితే అనుకుంటున్నారు. వారి జీవితం మీకే ఇవ్వాలనుకుంటున్నారు. అండ్ మీ జీవితం వాళ్ళకి సొంతం అవ్వాలనుకుంటున్నారు. స్వార్థంగా ఆలోచిస్తున్నారు. ఇక్కడ పెళ్ళి కనిపిస్తుంది, హెల్తీ రిలేషన్షిప్ కనిపిస్తుంది, జీవితం అందంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నారు. కాబట్టి మీలాంటి వాళ్ళు వాళ్ళ జీవితంలో రావాలనే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారండి. మీతో జీవితం ముడిపడింది, ఒక పెళ్లి బంధంగా ముడిపడింది. కానీ ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారంటే, ఇంకా సొసైటీలో మీలాంటి వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకుని, అంటే బంధానికి ఇంత విలువిస్తున్నారని చెప్పి వేరే వాళ్ళకి కూడా మీ గురించి అర్థమయ్యేలాగా వీళ్ళు ప్రవర్తిస్తున్నారు. ఇంత అలా హెల్తీ రిలేషన్షిప్ కూడా కనిపిస్తుంది మిమ్మల్ని టెస్ట్ చేయడానికే. సో ఇంకోటి ఏంటంటే, మీ ఇప్పుడు ఈ పర్సన్ మిమ్మల్ని పట్టించుకోవట్లేదు, వేరే వాళ్ళు ఉన్నారంటే నో అండి, మీ పర్సన్ నిజాయితీగా ఉన్నారు మీ దగ్గర, మిమ్మల్ని మోసం అయితే చేయట్లేదు. మిమ్మల్ని టెస్ట్ చేయడానికే అలా ప్రవర్తిస్తున్నారు తప్ప మీ పర్సన్ మనసులో కానీ, ఆలోచనలో కానీ, నిర్ణయంలో కానీ అసలు మిమ్మల్ని రిప్లేస్ చేయరు. మనసులో ఉండేది మీరే, జీవితంలో ఉండేది మీరే. ఎవరైనా సరే వాళ్ళకి ప్రపోజ్ ఇచ్చినా, మీ మీద ఏమైనా చెప్పినా సరే అవేమీ పట్టించుకోరు, మీరే కావాలి. కానీ కొన్ని కొన్ని గతాల గురించి అయితే ఆలోచిస్తున్నారండి. మరి ఆ గతంలో మీకు మీ పర్సన్ మధ్యన జరిగింది కూడా మీ మంచికే వారి మంచికే అనిపిస్తుంది. అంటే ఈ బాండింగ్ స్ట్రాంగ్ అవడానికి కారణం కూడా ఈ పాస్ట్ లైఫే. సో ఇక్కడ ఏంటంటే గతంలో ఉన్న జీవితాన్ని ఇప్పుడు దానికి రిలేటెడ్గా చూసుకుంటే ప్రేమ ఎక్కువ కనిపిస్తుంది, మనసులు దగ్గర అవుతున్నాయి, జీవితం కలిసి ఉండాలని అయితే కోరుకుంటున్నారు. మీ గురించి ఎవరితో చెప్పినా సరే పోరాడతారండి. కన్ఫ్యూజన్ ఉంది, కానీ ఆ కన్ఫ్యూజన్లో ఎప్పటికైనా వాళ్ళ మాటే గెలవాలి, జీవితంలో గెలవాలి అన్న స్వార్థం కూడా కనిపిస్తుంది. వీళ్ళు ఏంటంటే మాటలతోటి ఆర్గ్యుమెంట్ చేస్తారు, కన్ఫ్యూజ్ చేస్తారు, మీరేంటో తెలుసుకున్నా కూడా ఇంకా ఇంకా ఇబ్బంది పెడతారు. చూడండి, కర్మ కాలి తగిలేరు ఇలాంటి వాళ్ళతో జీవితం అనుకునే వరకు వీళ్ళు తీసుకొస్తారు. కానీ మీ పర్సన్ ఏమంటున్నారంటే మీరు ఒక గుడ్ లక్ అనమాట వాళ్ళకి. మీరు జీవితంలో రావడమే వాళ్ళ అదృష్టంగా భావిస్తున్నారు. The devil card energy ఏంటంటే ఇలా ప్రవర్తించడానికి కారణం మీరు వాళ్ళకి చాలా ఇష్టం అండి. దూరంగా ఉన్నా సరే వాళ్ళకి జీవితమే లేదు. ఓకే, మీరే వాళ్ళ జీవితం. ఒకవేళ రిలేషన్ బ్రేక్ చేసుకున్నారా ఇంకా మీలాంటి వాళ్ళు దొరకడం కూడా కష్టమని కూడా వాళ్ళు మనస్ఫూర్తిగా చెప్పే మాటలు కూడా. అండ్ నెక్స్ట్ ఏం జరగబోతుంది, మీ విషయంలో యాక్షన్ మోడ్ ఏం కనిపిస్తుంది, మీ విషయంలో యాక్షన్ మోడ్ ఏం కనిపిస్తుంది? Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి action mode, మళ్ళీ వచ్చింది queen of cups, queen of pentacles, six of cups. Spying energy కనిపిస్తుంది చూసారా? ఇంకా ఈ పర్సన్ ఒక డిప్రెషన్ మూడ్ అండి. ప్రతిదీ మిమ్మల్ని గమనిస్తూ ఉంటే వాళ్ళకి ఇంకా మంచి మంచి విషయాలు తెలుసుకుంటున్నారు. మీ మీద ప్రేమ ఎక్కువ అవుతుంది, గౌరవం ఎక్కువ అవుతుంది. ఇక్కడ రీనన్ కూడా కనిపిస్తుంది. మీ నుండి కాలర్ మెసేజ్ రావాలని కోరుకుంటున్నారు. మీరు కూడా చేయాలనుకుంటున్నారండి. మీకు ఒక గిఫ్ట్ ఆఫర్ చేయాలనుకుంటున్నారు. అండ్ జీవితం గురించి వాళ్ళకు ఒక క్లారిటీ ఉంది కాబట్టి వాళ్ళ నుండి ఒక ప్రపోజల్ వస్తుందండి. Love proposal, marriage proposal. మీకు ఇప్పుడు అనుకోవచ్చు మీతోనే రీనన్ అంటే ఎస్, మీతోనే రీనన్ అనేది కనిపిస్తుంది. అండ్ ఇక్కడ స్పైయింగ్ ఎనర్జీ చూసారా? ఈ పర్సన్ లైఫ్లో ఇంకెవ్వరూ లేరండి, మీరే ఉన్నారు. వాళ్ళ గతం ఎవరు ఉన్నారంటే మీరే. సో వాళ్ళు చేసిన తప్పు అన్నది రిగ్రెట్ ఫీల్ అనేది కనిపిస్తుంది. గతంలో ఉన్న జీవితానికి, ప్రజెంట్ ఉన్న జీవితానికి, ఇప్పుడు ఫ్యూచర్లో మిమ్మల్ని వదిలేసి వెళ్ళటానికి వాళ్ళైతే ఇష్టపడతలేదు. ఫ్రెండ్స్ ద్వారా కానీ వెల్ విషర్స్తో కానీ వీళ్ళు ఇప్పుడు డైరెక్ట్గా మాట్లాడడానికి కూడా ఆలోచిస్తున్నారు. సో మధ్యవర్తులు ఎవరైతే ఉన్నారో అండ్ వాళ్ళ ద్వారా ఇక్కడ ప్రయత్నాలు అయితే మొదలవుతున్నాయండి. వాళ్ళు సపోర్ట్ తీసుకుంటున్నారు, వాళ్ళ హెల్ప్ తీసుకుంటున్నారు. వాళ్ళు ఏమంటే వాళ్ళ ద్వారా మీకు మీ పర్సన్కి రాజీ కుదిర్చేలాగా అండ్ మధ్యవర్తుల ద్వారా మాట్లాడించే ప్రయత్నం అయితే కనిపిస్తుంది. నెక్స్ట్ ఏంజెస్ ఏం చెప్పాలనుకుంటున్నారు? బాటమ్ ఆఫ్ డెక్ వచ్చేసి ఇలా ఉందండి. చూద్దాం ఏంజల్స్ ద్వారా అసలు మీ పర్సన్ గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఏంజల్స్ గైడెన్స్ ద్వారా చూసే వ్యూవర్స్కి ఇచ్చే గైడెన్స్, వాళ్ళ పర్సన్ విషయంలో, ఈ పర్సన్ విషయంలో ఇచ్చే గైడెన్స్. 999 రిలీజ్ అవుతున్నారంటండి. Okay, social skills, clarity, 189, will power. ఇంకేంటి చూసారా? ఇదంతా డ్రామా అండి, మీతో ఇచ్చేసేది డ్రామా. పాజిటివ్ హై వైబ్స్ అయితే కనిపిస్తున్నాయి. ఓకే, ఫెమినైన్ ఫోర్సెస్ 2222 ఏం చెప్తున్నాయంటే ఇప్పుడు వీళ్ళు ఇంకా గతాన్ని అయితే వదలలేదండి. అంటే మీ గతం మీరవుతున్నారు. ప్రజెంట్ ఉన్న వారికి కొన్ని హ్యాబిట్స్ అయినా, కొన్ని రిలేషన్స్ అయినా, ఫ్రెండ్షిప్ అయినా దాని నుండి రిలీజ్ అయిపోయి అసలు ఇప్పుడు వాళ్ళు లైఫ్ని అందంగా మార్చుకోవాలైతే అనుకుంటున్నారు. చేంజ్ అయితే కనిపిస్తుంది. మీకు దూరం అవటానికి రీజన్స్ అయి ఉన్నాయి, వదిలేసుకుంటున్నారు.
అండ్ వాళ్ళ జీవితానికి ఏది అవసరమో ఏది మంచో తీసుకుంటున్నారు. అంటే ఇక్కడ పాస్ట్ లైఫ్ని తీసుకుంటున్నారు అంటే మీరండి. అండ్ నెక్స్ట్ సోషల్ స్కిల్స్ అంటే ఇప్పుడు ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే ఇందాక ఎనర్జీస్లోనే చెప్పాను, సొసైటీలో జరిగినవి అన్నీ వాళ్ళ కళ్ళకు కనిపిస్తున్నాయి, ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు కూడా, అసలు ఫేస్ చేస్తున్నారు కూడా. ఈ సోషల్ మీడియా వల్ల ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయో ఇక్కడ సొసైటీలో కూడా సిచ్యువేషన్ చూసి వీళ్ళకి అర్థమైంది ఏంటంటే జ్ఞానోదయం అయితే కనిపిస్తుంది. సోషల్ మీడియా ద్వారా సొసైటీ ద్వారా నేర్చుకునే చాలా ఉంది. అందుకే డివైన్ ఎనర్జీస్ కనెక్ట్ అయ్యి ఇప్పుడు మీ విషయంలో జీవితం విలువ తెలిసి వచ్చింది. అండ్ 5555 ఇప్పుడు మీ పర్సన్కి ఒక క్లారిటీ అయితే వచ్చిందంటండి. చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి చూసారా, ఫాస్ట్ యాక్షన్ అయితే కనిపిస్తుంది, ప్రాసెస్లో కూడా ఉంది. Will power, ఇప్పుడు మీరు ఏదైతే కోరుకున్నారో ఈరోజు ఎంత 18 కదా, 18 కూడా వచ్చింది. సో అదండి 18, 1 + 8 9. ఓకే, 2025 ప్లస్ చేస్తే అది 18. Will power, ఇప్పుడు మీ పర్సన్ని మీరు దక్కించుకునే టైం అయితే వచ్చింది. ఇప్పటికీ మీ పర్సన్ డ్రామాలన్నీ ఎండ్ అయిపోతున్నాయండి. మీ పర్సన్కి ఎటువంటి కోపం అనేది లేదు, యాక్ట్ చేస్తున్నారు, మీరంటే చాలా ఇష్టం, స్పై చేస్తున్నారు, అనుమానంతో కాదు. మీరు వారి నుండి చేజారకుండా, మీ లైఫ్లోకి ఎవరికి రాకుండా ఎక్కడికక్కడ స్పైయింగ్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది. హై వైబ్స్, మీరు వారి జీవితం అవుతారండి. ఇదే చెప్పేది. ఏంజల్స్ నెంబర్స్ మీకు ఎక్కడైనా ఎవరైనా కనిపిస్తున్నాయా, ఎక్కడైనా కనిపిస్తున్నాయా? 999, 333, 555 ఇలా కనిపిస్తున్న వాళ్ళకి ఇదే గైడెన్స్, యూనివర్స్ ఏంజల్స్ ఇచ్చే గైడెన్స్ అన్నమాట. మరి ఇంకేం చెప్తున్నారు మీ పర్సన్ ఛానల్ మెసేజ్ ద్వారా ఏం చెప్తున్నారో చూద్దాం. ఈ ఛానల్ మెసేజ్ ద్వారా మీ పర్సన్ వాళ్ళ ఎమోషన్స్, ఫీలింగ్స్ ఏ రకంగా మాటలతో చెప్తున్నారు. ఇందులో కోపంతో చెప్పే ఉంటాయి, బాధతో చెప్పే ఉంటాయి, మనసులో ఏదైతే ఉద్దేశాలు ఉన్నాయో అవి కూడా చెప్పడం కూడా జరుగుతుంది. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి వీరి పర్సన్ ఇచ్చే మెసేజెస్ మాటలతో చెప్పే మెసేజెసా, మనసులో నుంచి వచ్చే మాటలా? మీ పర్సన్ నుంచి ఛానల్ మెసేజెస్ ఇదిగోండి. మీ మనసు ఏం చెప్తుంది? డ్రామా అని చెప్పాను కదా, మీ పర్సన్ పెద్ద డ్రామా ఆర్టిస్ట్ అండి బాబు. ఇదిగోండి, ఇది మీ పర్సన్ చెప్పేది.
చాలా నాటకాలు ఆడుతున్నారండి మీ పర్సన్. అడుగుతున్నారు చూసారా, ఏం చెప్తున్నారంటే మీ మనసుకి ఏదనిపిస్తే అదే మాట్లాడమంటున్నారు, అదే చేయమంటున్నారు. వీళ్ళు వచ్చి మిమ్మల్ని బాధ పెట్టినా సరే వీళ్ళేమి పడవసరం లేదండి. మీరు ఏం సమాధానం చెప్పాలనుకున్నా క్లారిటీగా చెప్పమంటున్నారు. ఎందుకంటే వీళ్ళు మీ విషయంలో డ్రామాలు అయితే ఆడారు. ఇంకో విషయం ఏంటంటే వాళ్ళు ఇప్పటి వరకు ఎవరు అర్థం చేసుకోలేదంటండి, అందులో మీరు కూడా ఉన్నారంట. సో ఏంటంటే ఇప్పుడు వాళ్ళని అర్థం చేసుకోలేదు అంటే మిమ్మల్ని టెస్ట్ చేస్తున్నారు. వాళ్ళ కోసం ఇంకొకసారి మీరు వారిని బాధ పెట్టేలాగా చేస్తున్నారంట. అంటే ఇప్పుడు అర్థం చేసుకునేది ఎంతవరకైనా, చూసేవాళ్ళు వారిని అర్థం చేసుకోకపోయినా పర్లేదు, కానీ మీరు అర్థం చేసుకోవాలి. అదే మాట మళ్ళీ ఇదే చెప్తున్నారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళైనా ఫ్రెండ్స్ అయినా ఎవరు అర్థం చేసుకోవట్లేదు, కానీ మీరు అర్థం చేసుకోవాలి కదా, మీరు వారితో సమానంగా ఉన్నారు, ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా అడుగుతున్నారు. వారి లైఫ్ అయితే మంచిగా అయితే లేదంటండి, వాళ్ళ చేతులారా చేసుకున్న జీవితం. ఇప్పుడు మిమ్మల్ని బాధ పెట్టింది వాళ్ళే తప్పు, అండ్ మీరు వారి వల్ల ఇబ్బంది పడుతున్నారు, అది వాళ్ళే తప్పు. అందుకే ఇప్పుడు మీరు వేరు మీ పర్సన్ వేరు కాదు కదా. ఇప్పుడు మీరు బాధపడితేనే కదా వాళ్ళు అంతకన్నా పెయిన్ తీసుకుంటారు, మిమ్మల్ని ఇబ్బంది పెడితేనే కదా వాళ్ళ పరువు వాళ్ళే తీసుకుంటారు. సో మిమ్మల్ని ఏదన్నా సరే ఆ రియాక్షన్ వాళ్ళకే వెళ్తుంది. నలుగురు మిమ్మల్ని అంటారా మీ పర్సన్ అంటారా? మీ పర్సనే కదా అంటారు. సో ఇక్కడ ఏంటంటే వాళ్ళ చేతులారా చేసుకున్న జీవితం, మిమ్మల్ని తిట్టినా వాళ్ళకే కష్టం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా వాళ్ళకే పరువు నష్టం, ఇలా ఉంది. సో పెయిన్ఫుల్ మెమరీస్, గతం నుంచి ఇప్పటి వరకు బాధపడుతూనే ఉన్నారు. ఆ గతం మళ్ళీ కావాలనుకున్నారు, మర్చిపోలేదండి. ప్రతి విషయం గుర్తుంది, ప్రతి మాట గుర్తుంది, అన్నీ గుర్తున్నాయి. కాబట్టి ఇప్పటికీ మీతో డ్రామాలు ఆడుతున్నారు మాట్లాడకుండా. మిమ్మల్ని ఒకటే మాట అడుగుతున్నారు, మీకు వీరంటే ఎందుకు ఇష్టం, ఎందుకంత ప్రేమ, వదిలేయచ్చు కదా, ఇంతలా బాధ పెట్టినా సరే వదిలేయచ్చు కదా, మీకు ఏది కూడా ప్రామిస్ చేయలేదు, మీకు ఇలా ఉంటాం అలా ఉంటాం ఇలాంటి జీవితం చూపిస్తాను ప్రామిస్ చేయలేదు, అయినా మిమ్మల్ని మీరెందుకు వారిని పట్టుకుని వేలాడుతున్నారు, వదిలేయచ్చు కదా అన్నట్టుగా మాట్లాడుతున్నారు. మీరేం మీ పర్సన్ అంటే మీకు ఎడిక్ట్ అయిపోయారంట, కొన్ని అలవాట్లకు దూరం అయ్యారు, మీకు అలవాటు పడుతున్నారు, మానసికంగా మీరు ఒక ఎడిక్షన్లా మారిపోయారంటండి. వాళ్ళకి ఏం అర్థం కావట్లేదంట. వాళ్ళు వాళ్ళు ఎంత దూరంగా ఉండాలనుకున్నా మనసులో మాత్రం మీ గురించి ఎందుకు బాధపడ్డాం, అసలు ఏమైందో వాళ్ళకి తెలియట్లేదంట. అందుకే మీతో మాట్లాడకుండా నాటకాలు అయితే వేస్తున్నారు వీళ్ళు. మనసులో అయితే ప్రేమ అయితే ఉందండి, మిమ్మల్ని టెస్ట్ చేశారంతే. వాళ్ళు ఊహించేసుకుంటారు, ప్రతిదీ ఊహించుకునేది తప్ప అక్కడ ఏ కారణాలు లేవు. ఇక్కడ వచ్చిన ఎనర్జీస్లో అయితే ఏ కారణాలు లేవండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కాస్మిక్ ఎనర్జీస్ ద్వారా కూడా ఈ పర్సన్ ఇచ్చే మెసేజెస్ ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. బాటమ్ ఆఫ్ డెక్ అయితే ఈ విధంగా ఉంది. మెసేజెస్ పరంగా ఇలా వచ్చాయి. ఈ కాస్మిక్ ఎనర్జీస్ ఏంటంటే మీ పర్సన్ పరంగా ఆ కాస్మిక్ ఎనర్జీస్ కనెక్ట్ అయ్యి మెసేజెస్ ఏమిస్తున్నారో చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో కాస్మిక్ ఎనర్జీస్ ద్వారా మీ పర్సన్ మీకు ఇచ్చే మెసేజెస్.
కాస్మిక్ ఎనర్జీస్ ద్వారా మీ పర్సన్కి ఇచ్చే మెసేజెస్. అయ్యో, ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయంట. ఫైర్ సైన్, మీరు కానీ మీ పర్సన్ మేషం, సింహం, ధనుసు రాశి వారైతే పేషెన్సీ, సైకిల్. ఇప్పుడు చూసారా, మళ్ళీ ఇదే కార్డు వచ్చింది. ఏమంటున్నారంటే ఇప్పుడు జీవితం నాశనం చేసింది వాళ్ళు కదండి, వాళ్ళ జీవితం వాళ్ళే నాశనం చేసుకున్నారంట. బ్యాడ్ ఫైనాన్షియల్ సిచ్యువేషన్ ఇదవుతున్నారు. మీతో ఉన్నప్పుడు ఒక జీవితం ఉండేది, ఇప్పుడు మిమ్మల్ని బాధ పెట్టినందుకు అంతకన్నా ఘోరంగా లైఫ్ అనేది ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తున్నారు. మీకు ఎడిక్షన్ అనేది కనిపిస్తుందండి. అంటే ఇప్పుడు ఒక కష్టం వస్తే ఎవరు గుర్తొస్తారు? మీరు గుర్తొస్తున్నారు. మీరు నమ్మినా నమ్మకపోయినా మీరే గుర్తొస్తున్నారు. మీ పర్సన్కి దూకుడు స్వభావం ఎక్కువ అండి, ఈగో ఎక్కువ, ప్రతిదీ స్పీడ్గా తీసుకుంటారు, యాక్షన్ తీసుకుంటారు. నాలుగు మాటలు అంటారు, నాలుగు మాటలు ఒక మాట అయినా మీకు తగలకుండా ఉంటుందా అన్నట్టు ఒక తింగర పనులు చేస్తారు. సో ఏంటంటే దూకుడు స్వభావంతో మాట్లాడే ఈ పర్సన్ ఈ రోజు అన్న రోజు మీ పేషెన్సీని చూసి మారకపోతే ఎలా అండి? కొన్ని నెల రోజులు కాదు, నెలలు కాదు, సంవత్సరాల తరబడి మీరు పేషెన్సీగా ఉన్నారు. ఇంతలా బాధ పెడుతున్న మీ పర్సను మీకు ఇంత పేషెన్సీ ఉండి వాళ్ళని కాపాడుకుంటున్నారు, గౌరవిస్తున్నారు, బంధాన్ని నిలబెట్టుకుంటున్నారు. మీ పేషెన్సీకి చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి. ఒకటే చెప్తున్నారు, ఇంకా మిమ్మల్ని ఏడిపించడం ఉండదు, మారుతున్నారు, మారాలి. సో ఇక్కడ మీ పర్సన్ తోటి కర్మ అన్నది అనుభవించారండి. వాళ్ళు కావాలని చేశారో, కర్మకాలి మీ కర్మకాలి ఇలాంటి వారితో జీవితం ముడిపడిందో కానీ ఈ పర్సన్లో చేంజ్ అయితే కనిపిస్తుంది. వీళ్ళ చేతులారా జీవితం చాలా వరకు నష్టపోయారు. మిమ్మల్ని ఎప్పుడైతే దూరం పెట్టుకున్నారో, దూరం చేసుకున్నారో, మాట్లాడడం మానేశారో అప్పటి నుంచి వీళ్ళకి బ్యాడ్ లక్ స్టార్ట్ అయిందండి. వీళ్ళకి ఎందుకు అలా అయిందంటే వీళ్ళ ఈగో, వీళ్ళ పొగరు, ప్రతిదానికి స్పీడ్గా యాక్షన్ తీసుకోవటం, మీ అంత ఓపిక కూడా వీళ్ళకి లేదండి. అందుకే మీ ఓపికకి ఇప్పుడు తెలుసుకుంది ఏంటంటే మీలాంటి వాళ్ళు ఈ సొసైటీలో చాలా రేర్. సో సొసైటీని మిమ్మల్ని చూసి కంపేర్ చేస్తుంటే మీరు పేరెంట్స్ తర్వాత మీరే ఇచ్చారంటండి జీవితం. ఈ పర్సన్ చెప్పేది ఇదే, పేరెంట్స్ తర్వాత మీలాంటి వారు వారి జీవితంలోకి వచ్చి వారితో బంధం ముడిపడ్డాక మరొక జన్మ అయితే మీ ద్వారానే తీసుకున్నారని చెప్తున్నారు. మీ గురించి చాలా మాట్లాడారు, చాలా చెప్పారంట. చెప్పే మాటలు మంచి అయితే సంతోషపడేవారు, కానీ మీ గురించి నెగిటివ్గా మాట్లాడేవారు, లేనిపోని చెప్పారు. సో అయ్యా అపార్థం చేసుకుని మీతో మాట్లాడడం మానేశారన్నట్టుగా కూడా చెప్పారు. సో ఏంటంటే అందుకే చాలా పొగరుగా కొన్ని కొన్ని అబద్ధాలు చెప్పారు. ఏ విషయమైనా మిమ్మల్ని కంట్రోల్ చేసేలాగా మాట్లాడారండి. మీ తప్పు లేకపోయినా సరే తప్పు ఉన్నట్టు మీ మీద నిందేశారు, అవమానించారు. సో ఏంటంటే ఇంకా వాళ్ళు చెప్పే మీ పర్సన్ చెప్పేది అబద్ధాలని మీకు తెలుసు, మీ పర్సన్ చెప్పేది అబద్ధాలని మీ పర్సన్ తెలుసు. కానీ మీరంతా అలా పడుతున్నారు కదా, మాటలు పడుతున్నారు, వాళ్ళు చేష్టలు ఎదుర్కొంటున్నారు. ఇంత పేషెన్సీకి మీకు ఇదైపోయారండి. గివ్ ఏ టైం అయితే అడుగుతున్నారు, కొంచెం టైం అయితే అడుగుతున్నారు. మరి వాళ్ళ కర్మ అన్నది ఇదైపోయింది కదా, వాటర్ సైన్. మీరు కానీ మీ పర్సన్ కానీ కర్కాటక వృశ్చిక మీన రాశి వారు అయితే ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారంట. ఈ పర్సన్ మీతో ఇదయ్యారండి. మిమ్మల్ని ఏడిపించిన మీ పర్సన్ ఈ రోజు అన్న రోజు బాధపడుతున్నారు. మీ ఇంట్యూషన్ ఏం చెప్తుంది? మీ పర్సన్ మారితే చాలు, మీ జీవితానికి ఇంకేం అవసరం లేదు, వాళ్ళు మారితే మీకు అంతే భాగ్యం అని అనుకున్నారు కదా. మీ పేషెన్సీకి, మీ ఇంట్యూషన్కి ఇక్కడ మీ పర్సన్లో చేంజ్ అయితే కనిపిస్తుంది. వీరు మారుతున్నారండి. ఈరోజు 18 కదా, చూడండి. నెక్స్ట్ మంత్ 18 లోపు కల్లా ఇక్కడ మీ పర్సన్ మీతో మాట్లాడడం, మీకు మెసేజ్ చేయడం, కాల్ చేయడం, ప్రపోజల్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఒక మంతేనండి దీనికి టైము. ఈరోజు 18 కదా, నెక్స్ట్ మంత్ 18 లోపు మీ పర్సన్తో మీరు కలిసి ఉంటారు. వారి నుండి కాల్ మెసేజ్ వస్తుంది, కమ్యూనికేషన్ వస్తుంది, కాంటాక్ట్ వస్తుంది. సో ఇది ఈరోజు రీడింగ్. ఎనర్జీస్ అయితే ఈరోజు ఇదే విధంగా వచ్చాయండి. మరి ఇక్కడ మీ రీడింగ్ నచ్చింది అనుకుంటున్నాను. రీడింగ్ నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all అండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you, thank you so much. మీకు ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే డిస్క్రిప్షన్ మెయిల్ ఐడి ఉంటుంది, instagram ఐడి ఉంటుంది, మీరు అలా కాంటాక్ట్ అయితే అయ్యి ఉండొచ్చండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ కంటెంట్స్ అయితే వీడియోస్ అయితే ఉంటాయి. అది కూడా యాక్యురేట్ రీడింగ్ అయితే ఇస్తాను. రీడింగ్ ఇచ్చినా సరే జరుగుతాయి, టైం ప్రకారం అటు ఇటుగా అయినా జరుగుతాయి. నమ్మకంతో చూస్తారు, సరదాగా చూస్తారు, మీ ఇష్టం. మీకు అవసరమైతే ఎనర్జీస్ కనెక్ట్ చేసుకోండి అండ్ క్లైమ్ చేసుకోండి, యూనివర్స్ని నమ్మండి. సో ఇదండి, ప్రతిరోజు డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ కంటెంట్స్ అయితే వీడియోస్ అయితే ఉంటాయి. Once again thank you so much, thank you to all. Bye అండి.